Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనకిప్పుడు వారాహి నవరాత్రులు జరుగుతూ ఉన్నాయి కదండి. ఈ వారాహి నవరాత్రులు జరిగే ఒక అద్భుతం, ఒక అమ్మవారు ఒక మిరాకిల్ అని కూడా చెప్పచ్చు. సూపర్, అసలు ఎంత మిరాకిల్ అంటే కళ్ళు మనకు అబ్బా ఇది ఇంత అద్భుతం చూపించింది అమ్మ అని అంత ఒక అద్భుతమైన ఒక మిరాకిల్ అనేది మీతో షేర్ చేయబోతున్నాను. అందులో మనకు ఈ వారాహి నవరాత్రుల్లో అమ్మవారి సాక్షాత్ దర్శనం ఇచ్చారంటే ఇంకా అంతకంటే అదృష్టం ఉంటుందా అనేది మీ మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ఇక ఆ మిరాకిల్ ఏంటి, ఎవరు జరిగింది, ఎలా జరిగింది, అది పూర్తిగా ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. వీడియో అయితే నిజంగా స్కిప్ చేయకుండా చూడండి. ఎందువల్లంటే ఈ వారాహి నవరాత్రుల్లో అమ్మవారి దర్శనం, అమ్మవారు సాక్షాత్ ఆమె రూపం, పిలిచిన వెంటనే పలికే రూపం కనిపించిందంటే అది మామూలు విషయం కాదు. ఆ అదృష్టం మీరు కూడా ఎట్టి పరిస్థితుల్లో వదులుకోకూడదు అనేదే నా ఉద్దేశం అండి. ఇక ఇప్పుడు స్క్రీన్ మీద కనిపిస్తుంది కదా, మాకు దగ్గరలో ఉన్న ఆషాఢ నవరాత్రులు జరుగుతూ ఉన్నాయి కదా, హోమం జరిగి అమ్మవారిని చక్కగా అలంకరించున్న ఒక ఫోటో అనేది నాకు పంపించారండి. అది మీతో షేర్ చేయబోతున్నాను. ఇక ఈరోజు మిరాకిల్ అనేది మీతో ఏంటి షేర్ చేయబోతున్నానంటే, మన సబ్స్క్రైబర్ అండి ఒక అమ్మాయి, అంతేకాదు నాకు కొంచెం ఫ్రెండ్ కూడా అమ్మాయి అనమాట. ఆ అమ్మాయి ఏంటంటే ఈ వారాహి అమ్మవారు అంటే చాలా ఇష్టం తనకి. అమ్మవారికి నవరాత్రుల్లో ఫస్ట్ రోజు నుంచి కూడా చక్కగా పూజ చేస్తూ ఉంటే రెండో రోజు మిరాకిల్ అండి ఇది. నేను ఇప్పుడు ఈరోజు పోస్ట్ చేస్తున్నాను, నేను కొంచెం ఊరికి వెళ్ళి నాకు కుదరలేదనమాట. ఆ అమ్మాయి రెండో రోజు పూజ చేసుకున్నప్పుడు జరిగిన ఒక మిరాకిల్ అనమాట. తను అమ్మవారికి ప్రసాదంగా పెట్టిన అరటిపండు ఏంటంటే అమ్మవారి కోసం కొనుక్కొచ్చింది బజార్ నుంచి. అది అడుగున నలిగిపోయిందనమాట. నలిగిపోయింది ఏందబ్బా అని చూసేసరికి అది సాక్షాత్ చూడండి, అచ్చం అట్లాగే అమ్మవారి రూపంలాగా, అమ్మవారి ఫేస్ ఎలా ఉంటుంది అలా వచ్చి నలిగిపోయింది. అమ్మ నువ్వు నా కోసమే ఉన్నావు కాబట్టి నువ్వు ఏదో ఒక రూపంలో నా దగ్గరే ఉన్నావు నాకు అనిపిస్తుంది, నా పూజ నువ్వు తీసుకుంటున్నావు కదమ్మా, నా కష్టాలన్నీ తీరాలి, నువ్వు నా దగ్గరే ఉన్నావు, నాకు పాతలాగా జీవితం కావాలి అని తను అమ్మవారిని తను దర్శనం కోసం తన బాధలన్నీ చెప్పుకుంటూ నువ్వు నా దగ్గరలో ఉండవు అని తెలుస్తుంది అని చెప్పి పూజ అనేది చేసుకొని, మామూలుగా ఫోటో తీస్తారు కదండి, ఫోటో తీసినప్పుడు ఆ సాంబ్రాణి పొగ అన్నమాట అమ్మవారికి చుట్టుకుంది. ఆ చుట్టుకొని చూడండి మీరు బాగా, నేను అమ్మాయి సర్కిల్ కూడా చేసి చూపించింది మనకు. ఆ అమ్మ అమ్మవారి ఫోటో మీద ఆ యొక్క సాంబ్రాణి పొగ అమ్మవారి రూపంలాగా అసలు సాక్షాత్ అమ్మవారి ఫేస్ అట్లాగే వచ్చి తొంగి చూసి ఆ అమ్మాయిని ఆశీర్వదించి వెళ్ళినట్టయితే నాకు అనిపించింది. చూడండి, మీకు కూడా చూస్తుంటే క్లియర్గా తెలుస్తుంది కదా అమ్మవారి ఫేస్ అనేది ఆ పొగ ఆ పొగ ద్వారా అట్లాగే రూపం, విరుచుకున్న రూపం, ఆ ఫేస్, అలాగే ఫుల్ ఫోటో కూడా నాకు పెట్టింది అనమాట. నేను మొత్తం పెడతాను.
అమ్మవారు అలా కూర్చో ఉన్నట్లు అట్లాగే సాక్షాత్ అనే లోపల నాకు పంపించినప్పుడు నాకే చాలా ఆశ్చర్యం. ఏంటి వైష్ణవి ఇంత అద్భుతం అమ్మవారు నీకు చూపించారు, అసలు నీ అంటే అదృష్టవంతురాలు లేరు అని నేను నాకైతే చాలా ఆశ్చర్యం అనిపించింది. చూడండి ఫ్రెండ్స్, నిజంగా ఇది తను నేను అడగను కూడా అడగలేదన్నమాట, ఇలా చూపిస్తాను పెడతానని. నాకు పెట్టింది అది మీ అందరితో కూడా షేర్ చేసి ఈ అమ్మవారి నవరాత్రుల్లో అందరికి కూడా అమ్మవారి బ్లెస్సింగ్స్ దొరికినట్టే కదండి. తను సర్కిల్ చేసి కూడా చూపించింది అనమాట. చూడండి ఈ ఫోటోలో ఇప్పుడు క్లియర్గా మీకు అమ్మవారి రూపం అట్లాగే ఆ నోరు, అమ్మవారి కళ్ళు, ఆ మొహం అట్లాగే ముందుకొచ్చి తన ముందుకొచ్చి ఆశీర్వదించినట్లయితే నాకు అనిపించింది. ఇంత లక్, ఇంత అదృష్టం అని చెప్పి నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. అది మీతో కూడా షేర్ చేద్దామని చెప్పి, అంటే ఆ అరటి పండులో అమ్మవారి రూపం రావటం, తను వెంటనే వేడుకొని తల్లి నాకు అమ్మాయి వాయిస్ మెసేజ్ అని పంపించింది అనమాట నాకు. అట్లాగే అక్క ఇట్లాగ అనుకుంటూ ఉన్నాను, నా దగ్గరే ఉన్నావమ్మా నువ్వు, కానీ నాకు కనిపించట్లేదు, నా కష్టాలన్నీ తీర్చు తల్లి, ఏదో ఒక రూపంలో నాకు కష్టాలు తీర్చు అంటూ ఉందంట. అంతే పొగ పొగలో వచ్చి అమ్మవారి రూపం అచ్చ అమ్మాయికి తెలిసిన తర్వాత ఫోటో తీసినప్పుడు అది క్లియర్గా పడింది, అది నాకైతే పంపించింది. ఇది కూడా మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. ఆషాఢ నవరాత్రుల్లో అమ్మవారి దర్శనం అనేది కలగటం అది మహాభాగ్యం లెక్క. అది ఆ అమ్మాయికి కలిగిందంటే చాలా విశేషం. ఇది మన అందరి దాకా రావటం అనేది చాలా అదృష్టంగా భావించి నేను మీతో కూడా షేర్ చేస్తున్నాను. ఇప్పుడు ఇప్పుడు చూస్తున్న స్క్రీన్ మీద పూజ అయితే అంటే ఈరోజు నేను చేసుకున్న పూజ అమ్మవారికి. రోజు మంగళవారం కదా, వారాహి నవరాత్రుల్లో మంగళవారం రోజు అమ్మవారికి చక్కగా పూజ చేసుకొని ఊరికి వెళ్ళాను అనమాట. నేను అక్కడ మా పిన్ని వాళ్ళ ఇంట్లో సెంటు సన్నజాజులు అనేవి పూసున్నాయి, మొత్తం కోసి ట్రైన్లో కూర్చొని అల్లి తీసుకొచ్చి రోజైతే అమ్మవారికి నేను అనుకున్నాను రేపు అమ్మవారికి వేసేయాలి వారాహిదేవికి అని చెప్పి అనుకున్నాను. పక్కనే కొల్హాపూర్ లక్ష్మీదేవి అనమాట. కొల్హాపూర్ వెళ్ళినప్పుడు తెచ్చుకున్నాను. ఆ లక్ష్మీదేవికి కూడా అలంకరించుకున్నాను అనమాట. చక్కగా సాంబ్రాణి ధూపం, ఇంట్లో అరటిపళ్ళు ఉన్నాయి, అరటిపళ్ళు పెట్టి నైవేద్యంగా ఈరోజు ఇదే స్వీకరించి తల్లి అని చెప్పి, రేపు పంచమి కదా, రేపు కూడా పూ చక్కగా పూజ చేసుకున్న ఈ పూజ మీతో షేర్ చేద్దామని ఈ ఒక క్లిప్పింగ్ అయితే తీశానండి. వారాహి నవరాత్రుల్లో ఎవరు కూడా భయపడకుండా అమ్మవారిని సింపుల్గా చాలా సులభంగా తేలికైన విధంలో మనకు దగ్గర ఉన్న వస్తువులతో, మన దగ్గర ఉన్న పూలతో, మన దగ్గర ఉన్న ప్రసాదాలతో భక్తితో ఆమెను పూజిస్తే తప్పకుండా ఆ తల్లి మనకు అనుగ్రహం అనేది ఇస్తుందంటే ఎవ్వరు కూడా భయపడిన అవసరం లేదు. అలాగే పల్లెటూరు కదండి, మా పిన్ని వాళ్ళ ఊర్లో మామూలుగా ఈ మందార పూలు కూడా ఎర్రటి మందారాలు తెచ్చానమాట. కానీ అవి మొగ్గలుగా ఉన్నాయి. నేను తీసుకొచ్చి రాత్రి అలాగే ఫ్రిడ్జ్లో పెట్టేసరికి విచ్చుకోలేదు. సరే సాయంత్రం అయినా పెడదామని చెప్పి వాటర్లో వేసి పెట్టాను అనమాట. ఈరోజైతే సింపుల్గా ఈ మంగళవారం పూజ అమ్మవారిని చక్కగా మూలమంత్రాలతో పూజించుకొని దండం పెట్టుకున్నాను.
మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా వాళ్ళ వాళ్ళ కోరికలు తీరాలి, వాళ్ళ వాళ్ళ అభిష్టాలన్నీ నెరవేరాలి ఆ తల్లి అనుగ్రహంతో అని చెప్పి నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అందరూ కూడా ఒక్కసారి ఎవరికి వీలైనంత వరకు వాళ్ళు పూజ చేసుకోవచ్చు. ఇంట్లో పూజ చేసుకోలేని వాళ్ళు దగ్గరలో టెంపుల్ ఉంటే టెంపుల్కి వెళ్ళి దండం పెట్టుకున్నా కానీ ఆ తల్లి అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుంది. అదే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈరోజు సింపుల్గా ఈ మిరాకిల్ మీతో చెప్దామని చెప్పి ఈ వీడియో అనేది మీతో షేర్ చేశాను. అది మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.